కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం జగపతి నగరం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ షిరిడి సాయిబాబా ఆలయం వద్ద గురువారం ఆలయ కమిటీ సభ్యులు మాచపల్లి రవి, చదలవాడ బాబీ, గౌతు జగన్నాథరావు, బుద్ధ సూరిబాబు, పెంటకోట నల్లబాబు, అలీషా, బుడ్డటి అప్పారావు, తోట శేషబాబు, గంధంపూరి, పాముల చంటి వీరబాబు, నక్కా రమణల ఆధ్వర్యంలో గ్రామ ప్రజల సహాయ సహకారాలతో మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమంలో Prathipadu YCP incharge Mudragada Giribabu, Jaggampeta Janasena party incharge Tummalapalli రమేష్తో పాటు పలువురు రాజకీయ ప్రముఖులు విచ్చేసి బాబావారిని దర్శించుకుని అన్నప్రసాదం స్వీకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆలయ 32వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీ షిరిడి సాయినాథుని కృపా కటాక్షాలతో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా విజయవంతంగా అన్నదాన కార్యక్రమాన్ని పూర్తి చేశామన్నారు. మహారాష్ట్ర నుండి ఒక పరమసాధు బాబావారి విగ్రహాన్ని ప్రతిష్ఠించినప్పటి నుండి భక్తుల పాలిట కొంగు బంగారమై విశేష పూజలు అందుకుంటున్నారని తెలిపారు. కిర్లంపూడి, చిల్లంగి, జగపతి నగరం గ్రామాలతో పాటు వివిధ గ్రామాల నుండి బాబావారి ప్రసాదం స్వీకరించడానికి వచ్చిన భక్తులకు ఆలయ కమిటీ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు.
ప్రారంభమైందండి అన్న సమారాధన కార్యక్రమము. ప్రతి ఒక్క భక్తుడు కూడా అన్నప్రసాదం
ఇచ్చినారు. అంటే శేష స్వాములు అక్కడ వెయిటింగ్ చేస్తున్నారు. పాన్ షాప్ వారు 500 రూపాయలు ఇప్పుడు విరాళంగా పంపించారు. వారిని వారి కుటుంబాన్ని కూడా బాబా గారు సదా రక్షించు.